నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో కాంగీయుల ప్రెస్ మీట్. ఘనంగా ఎమ్మెల్సీ కవిత జన్మదిన వేడుకలు. ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల నల్ల బ్యాడ్జీల నిరసన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రామగుండం నియోజకవర్గంలో నీచ రాజకీయాలకు ఆ ఇద్దరు బీఆర్ఎస్ నేతలు తెరలేపుతూ ఇక్కడి ప్రజలను గందరగోళంలోకి నెట్టి వేస్తూ ఉన్నారని, అభివృద్ధికి బాటలు వేస్తున్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మీద బురద చల్లడాన్ని తాము ఆక్షేపిస్తున్నామని కాంగ్రెస్ నేతలు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
గత 10 సంవత్సరాలుగా ఒకసారి సోమారపు సత్యనారాయణ, ఒకసారి కోరుకంటి చందర్. సోమారపు సత్యనారాయణ ఈ ఊరిని సింగపూర్ చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈ ఊరును నాశనం చేసే ప్రయత్నంలో తన వంతు తన పాత్ర పోషించినాడు. మరో మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్, పాపం ఆయన ఏం చేయలేడు, ఆయనతో ఏం కాదు. ఎందుకనంటే ఇక్కడి నుంచి వెళ్ళి సిఎస్ఆర్ నిధులు తీసుకుపోతుంటే కేటీఆర్ సపోర్ట్ చేయలేదు, కేసీఆర్ తీసుకొస్తే సపోర్ట్ చేయలేదు, హరీష్ రావు తీసుకొస్తే సపోర్ట్ చేయలేదు. నీకు ఆ దమ్ము లేదు, నీకు చేసే దమ్ము లేదు. ఎస్ మొగోడు రాజ్ ఠాకూర్. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, మా ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబుకు అత్యంత సన్నిహితుడు. ఆయన దశ దిశ, ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ పనిచేస్తారు. ఇన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత రాజ్ ఠాకూర్. ఈరోజు మార్కెట్ చూడండి, లక్ష్మీనగర్ మార్కెట్ ఎవ్వరు చూసినా రాజ్ ఠాకూర్ మొగోడు రా బాబు అని హర్షించే విధంగా పనులు చేస్తున్నాడు. 34 కోట్లతో లక్ష్మీనగర్ డెవలప్ చేసే కార్యక్రమం అదొకటి.
Kamarpur to Frankland connecting road 4 way 13 కోట్ల రూపాయలు, అది 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూలు అంతర్గం సంబంధించిన నియర్లో అక్కడ 15 కోట్లతో Ramagundam turning over bridge, over to Antargaon over bridge, 2 కోట్లతో జిల్లా పరిషత్ మరమ్మతులు. ఇక్కడ నువ్వు శాసనసభ్యుడు ఉన్నప్పుడు సింగరేణి యాజమాన్యం ఏమైనా పనిచేసిందా? ఈరోజు సింగరేణి యాజమాన్యాన్ని భయపెట్టు, బ్రతిమలాడు, రిక్వెస్ట్ చేసుకోను, ఆర్ఎఫ్సిఎల్ను భయపెట్టు, ఈ ప్రజల కోసం జెన్కోను కూడా ఇట్లా నువ్వు మాజీ శాసనసభ్యులు మీ విలేకరుల సమక్షంలో చెప్తున్నా, మీ విలేకరులకు అందరూ తెలుసు. ఎప్పుడైనా ఈ మూడు కంపెనీలు కోఆర్డినేట్ చేసిన ఘనత ఎవరికైనా ఉన్నదా? అది ఓన్లీ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికే చెందుతుంది. గడిచిన 14 నెలల్లో 6 నెలలు కూడుకపోయింది, 8 నెలల్లో.
గత సంవత్సర రాజకీయాలకు తెరలేపుతూ ప్రజలను గందరగోళంలో ఉంచాలని చూస్తున్నటువంటి ఇద్దరు బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు కోరుకంటి చందర్, కౌశిక హరినాథ్, వీళ్ళిద్దరూ ప్రజలను గందరగోళపరుస్తూ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పైన బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వీళ్ళది ఎట్లా ఉన్నదంటే, పురాణాల్లో మరి అయోధ్యలో మారీచ, సుబాహు అనే ఇద్దరు రాక్షసులు ఆనాడు రాముడు చేస్తున్నటువంటి మహా సంకల్ప యాగానికి అడ్డు తగిలి అక్కడ అయోధ్యలో జరుగుతున్నటువంటి ఒక మహాయజ్ఞ, ప్రజలకు ఉపయోగపడే మహాయజ్ఞానికి ఇద్దరు రాక్షసులు అడ్డు తగిలి ఆ రోజు ఎంత ఇబ్బంది పెట్టినారో, అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇద్దరు రాక్షసులు ఈ ప్రాంతాల్లో అభివృద్ధి జరగకుండా నిరోధకులుగా మారుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధికి నోచుకొని ఈ రామగుండం ప్రాంతం బొందలగడ్డగా మార్చి ఇక్కడ అభివృద్ధి అనేదే ఆమడ దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మరి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నిత్యం 24 గంటలు పనిచేస్తూ ఈ ప్రాంతాన్ని మరి వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా ఉన్నాడు. ఇది ఎవరికి మీకు కళ్ళకు కనిపించేది.
మీరు స్వప్రయోజనాల కోసం, మీ సొంత లాభాల కోసం బూడిదని, మట్టి అని అనేక రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మరి అన్ని అనుమతులు తీసుకొని అన్నిటికీ లోబడే ఇవాళ వాళ్ళు సుమారు ఒక 600-700 కుటుంబాలు ఈరోజు వాటి మీద డిపెండ్ అయ్యి బతుకుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాల జీవితాల్లో మరి మీరు వాళ్ళ నూళ్ళలో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ యాష్కి సంబంధించి ఒక ముగ్గురు నలుగురు డైరెక్ట్ అప్పుడు కోరుకంటి చందర్ ఇన్వాల్వ్ అయ్యి నడిపిస్తే, ఇవాళ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు టెండర్ల ద్వారా ఒక 140 మందికి అవకాశం కల్పించి, మరి ఇవాళ వాళ్ళు కొన్ని కుటుంబాలు వారిని ఇలా గుర్తు చేసుకుంటారు. ఇలా అవినీతి జరిగిందని అనేకమైన అబద్ధాలు, అసత్యపు ప్రకటనలు, వీళ్ళు దేశాన్ని ఉద్ధరించినట్టు పోషమ్మ గుళ్ళకి పోయి స్నానాలు చేసి రాజకీయం చేయడం సవాల్ చేస్తూ ఉన్నాం మేము. మీరు ఆర్ఎఫ్సిఎల్లో కొంతమంది ప్రాణాలు తీసుకున్నారు మీరు చేయబట్టి. కోరుకంటి చందర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోట్లాది రూపాయల ఉద్యోగాల కుంభకోణం చేసి వాటితోని కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఇంకొక నాయకుడు కౌశిక హరినాథ్, ఈయన ఎప్పుడు బ్లాక్మెయిల్ రాజకీయాలు, ఇవన్నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ యువతను తప్పుదారి పట్టిస్తూ యువకులను రెచ్చగొడుతూ మరి అవాంఛనీయ సంఘటనలు చేస్తూ ఉంటాడు, హత్య రాజకీయాలు చేస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి రామగుండం నియోజకవర్గ ప్రజలకు అందరినీ కోరుతా ఉన్నాం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మచ్చలేని మనిషి. చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక వీళ్ళు భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటిని తిప్పి తిప్పి కొట్టాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మీ వల్ల ఈ ప్రాంతంలో ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, అటు ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, ఇటు కౌశిక హరి వల్ల కొంతమంది కుటుంబాలు, కొంతమంది యువకులు మరి కొన్ని కేసులలో ఇరుక్కొని మరి వాళ్ళు జీవితాలు ఖరాబ్ అయిన సందర్భం చూసాం. ఎవరికి న్యాయం చేసిళ్ళు మీరు? ఏ ఒక్క మీ ఎంబడి తిరిగేటోళ్ళు ఏ ఒక్కరికి న్యాయం చేయలే. ఇలా మా నాయకుని మీద ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు.
ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఇంకొకసారి మా నాయకునిపై ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి ఉండదు. ఈ విలేకరుల సమావేశం ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
గోదావరిఖని చౌరస్తా సమీపంలోని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ కేంద్ర కార్యాలయంలో భారత జాగృతి అధ్యక్షురాలు నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు కౌశికారి, జాగృతి నాయకులు పాల్గొని కేకును కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని నాయకులు ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిచే వైద్య బృందంచే సేకరించిన 50 యూనిట్లను బ్లడ్ బ్యాంకుకు తరలించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారానికి కవిత ఎంతగానో కృషి చేశారని అన్నారు. సింగరేణిలో కారుణ్య నియామకాలతో పాటుగా మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత కవితకు దక్కిందన్నారు. రానున్న కాలంలో మరిన్ని పదవులను అధిరోహించి ప్రజలకు, కార్మిక వర్గానికి కవిత సేవలను అందించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్, టీబీజీకేఎస్, జాగృతి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈ రాష్ట్ర తెలంగాణ సాధనలో చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పోరాటం, ఆ పోరాటం ద్వారానే ఇవాళ తెలంగాణ సాధ్యమైంది. దాంట్లో మన ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మన కవితక్క పాత్ర అనిర్వచనీయం. ఆమె మహిళలందరినీ కూడా జాగృతి, తెలంగాణ జాగృతి పేరు మీద, అదేవిధంగా యువకులను వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఉద్యమం వైపు మళ్ళే విధంగా చేసి ఆమె ఒక ఇన్స్పిరేషనల్గా ఉండి అందరినీ కూడా ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆమె కూడా ప్రముఖ పాత్ర వహించే విధంగా ఆమె ఉంది. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక సమస్యల పరిష్కారం కోసం నిజామాబాద్ పార్లమెంటేరియన్గా ఉండి పార్లమెంటులో తన గళం ద్వారా అనేక సమస్యలు మాట్లాడి నేషనల్ వైడ్గా ప్రాముఖ్యత పొందింది తను. అదేవిధంగా సింగరేణి మన టీజీబీకేఎస్కు గౌరవాధ్యక్షురాలుగా ఉండి కూడా ఇప్పుడే పెద్దలు రాజిరెడ్డి అన్న చెప్పినట్టు అనేక సమస్యలకు పరిష్కారం, అంటే ఈ పోరాటాలు లేకుండానే సమస్య తన నోటీస్కు రాగానే ఇమీడియట్లీ పరిష్కారం చేసే విధంగా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వేజ్ బోర్డు కాలం కావచ్చు, అదేవిధంగా డిపెండెంట్ ఎంప్లాయింట్లు ముఖ్యంగా అది రావడం కోసం ఆమె శ్రమ అనిర్వచనీయం. కాబట్టి ఆమె యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ మేము గొప్పగా జరుపుకుంటున్నాం. వారికి భగవంతుడు ఇంకా ఉన్నతమైన పదవులు ఇచ్చి ఆమె సేవలు ఇంకా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా ఆమె ప్రజాదరణ పొందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ఈరోజు సింగరేణిలో వారు గౌరవాధ్యక్షురాలుగా ఉండడం వల్ల అనేక హక్కులు సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా డిపెండెంట్ ఉద్యోగాలు అనేటువంటి మర్చిపోయినటువంటి దాన్ని తిరిగి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు డిపెండెంట్ ఉద్యోగాలు ఒక అబ్బాయిలకే కాకుండా అమ్మాయిలకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం, దాంతోపాటుగా వికలాంగులకు అయితేంది, పెళ్లి అయినటువంటి మహిళలకు అయితేంది, అలాగే వితంతు, అలాగే డివోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు, అలాగే ఒంటరి మహిళలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి ఉన్నది. అందుకే సింగరేణిలో వారి యొక్క ముద్రను మరవలేం. ఈ సందర్భంగా వారి జన్మదినం సందర్భంగా తెలంగాణ జాగృతి, అలాగే సింగరేణిలో ఉన్నటువంటి యువ కార్మికులు అందరూ కూడా ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కార్యాలయంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. సింగరేణి వ్యాప్తంగా ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని అన్ని మహిళల మీద డిపార్ట్మెంట్లలో కూడా జరుపుకోవడం, ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద మొత్తంలో కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది వారి యొక్క సింగరేణి కార్మికుల పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ప్రకారంగా వాళ్ళందరూ కూడా ఈరోజు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. జై తెలంగాణ.
నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈరోజు హైదరాబాద్లో ఆమె నివాసంలో కలిశారు. జన్మదిన శుభాకాంక్షలను కవితకు తెలిపారు. ఆర్ఎఫ్సీల యాజమాన్యం నిరంకుశ మొండి వైఖరిని విడనాడి కార్మికుల సంక్షేమం కొరకు పాటు పడాలని యూనియన్ నాయకులు అంబటి నరేష్ డిమాండ్ చేశారు. ఈరోజు ఆర్ఎఫ్సీఎల్లో పనిచేస్తున్న కార్మికులకు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరై నిరసన తమ వ్యక్తం చేశారు. కర్మాగారం ఏ గేటు ముందు ఆర్ఎఫ్సీఎల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో యూనియన్ నాయకులు అంబటి నరేష్ కార్మికులకు నల్ల బ్యాడ్జీలను ధరింపచేసి పలు ముఖ్య కార్మిక సమస్యలను అయిన వేతనాల పెంపుదల, అలవెన్సులు, ఇన్సెంటివ్ లాభాలు, బోనస్, కనీస సౌకర్యాలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. యాజమాన్యం నిరంకుశ మొండి వైఖరిని విడనాడి కార్మిక సంక్షేమం కొరకు పాటుపడాలన్నారు. రానున్న రోజుల్లో యాజమాన్యం స్పందించకుండా ఒంటెద్దు పోకడలు పోతే మాత్రం జరగబోయే పారిశ్రామిక విఘాతానికి ఆర్ఎఫ్సీల యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాలని నరేష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వెంగళ శ్రీనివాస్, మంద మల్లేష్, మ్యాక క్రాంతి, బొమ్మనవేని అనిల్, చింతల ప్రవీణ్, ఆకుల అనిల్, మ్యాక కరుణాకర్, కొగంటి శ్రీధర్, మర్రి రాము, దబ్బెట సదయ్య, తమ్మననేని రవీందర్ తదితరులు ఉన్నారు.
ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారంలో కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్ల గురించి టోకెన్ సమ్మె చేయడం జరిగింది. టోకెన్ సమ్మె చేసినా గానీ యాజమాన్యం మీదకి ఏదో రిపోర్ట్ పంపిందట, రిపోర్ట్ అగ్గిదలుగా మేనేజ్మెంట్ కు మళ్ళా మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఒకరోజు టోకెన్ సమ్మె చేసిండ్రు, ఇక టైం గడిచే కొద్దీ అంత పాత పడుతుంది, అంత మెత్త పడుతుంది అని మాత్రం మీరు భ్రమలలో ఉండకండి.
ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్ల గురించి నల్ల బ్యాడ్జీ నిరసనను తెలియజేసి జేబుకు బ్యాడ్జీ పెట్టుకొని కార్మికుడు డ్యూటీకి పోయిండు. అంటే దాని అర్థం ఏంటిది? కార్మికుడు నిరసనలు ఉన్నాడు, కార్మికుడు బాధలు ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు అని తెలియజేయడానికి బ్లాక్ బ్యాడ్జెస్ నిరసన. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, ప్రొటెస్ట్ నిరసన హక్కు అనేది ప్రతి ఒక్క పౌరుని యొక్క ప్రాథమిక హక్కు. బాధ్యతలు, విధులు నిర్వర్తిస్తున్నారు, హక్కుల గురించి మాట్లాడుతా ఉన్నారు. విధులు నిర్వర్తించకుండా హక్కుల గురించి మాట్లాడేటోళ్ళు కాదు మా కార్మికులు. 100కు 100% మా కార్మికుడు కష్టపడితేనే ఇవాళ వేల టన్నుల, లక్షల టన్నుల యూరియా వస్తా ఉన్నది. ఇవాళ బోనసులు, ఇన్సెంట్లు, ఇంక్రిమెంట్లు, జీతాల గురించే మేము లొల్లి పెడుతున్నాం తప్ప అధికారుల యొక్క ఆస్తులు కావాలని చెప్పి మేము లొల్లి పెడతలేం. కావున ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం గుర్తెరిగి ఇకనైనా కానీ మంచి మనసు వాళ్ళకు వచ్చి కార్మికుల జీతాలు పెంచాలి. రాబోయే స్ట్రైకును, చర్చలు విఫలమైతే రాబోయే స్ట్రైకును తప్పించి కార్మికులందరికీ కూడా న్యాయపరమైనటువంటి డిమాండ్ను తొందరగానే పరిష్కరించాలని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున మీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మార్చి నెలతో ఆర్థిక సంవత్సరం 2024-25 ముగియనున్న నేపథ్యంలో ప్రజలు పన్నులు చెల్లించడానికి వీలుగా ఈ నెలలో అన్ని సెలవు దినాలలోనూ నగరపాలక సంస్థ కార్యాలయంలోని కౌంటర్లు యథావిధిగా పనిచేస్తాయని అదనపు జిల్లా కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ ఓ ప్రకటనలో తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ నెల 31లోగా ఆస్తి పన్నులు, నల్లా బిల్లులు, లైసెన్స్ రుసుములు వార్డు అధికారుల వద్ద చెల్లించే సౌలభ్యంతో పాటుగా మీ సేవా కేంద్రాల్లో, మున్సిపల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లోనూ డిజిటల్ పేమెంట్ ఇంటి వద్ద నుండే కూడా చేయవచ్చునని ఆమె తెలిపారు. పన్నులు చెల్లించి నగరపాలక అభివృద్ధికి సహకరించాలని కోరారు. పన్ను బకాయిదారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.